ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వాళ్ళందరికీ కూడా కీలక ప్రకటన అయితే చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త పెన్షన్లకు అవకాశం కల్పించిందా? ఈ కొత్త పెన్షన్లకు వీరికి మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఆదేశాలు జారీ చేసింది. మరి ఈ నెలలో ఈ తేదీలోపు మీరు గనక అప్లై చేసుకుంటే మీకు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి మీకు పెన్షన్ అయితే ఇవ్వటం జరుగుతుంది. అలాగే మనకు అంటే మార్చి నెలలో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉన్నా, ఫిబ్రవరి నెలలో ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉన్నా మీ అందరికీ కూడా వీళ్ళకి ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరికి అవకాశం కల్పించారు కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి? సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం యాభై ఏళ్ల పెన్షన్కి అవకాశం ఇచ్చారా? అలాగే మనకు ఎంతోమంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా అవకాశం ఉందా లేదా అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా చాలామంది మనకు కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త పెన్షన్లకు ఎప్పుడు వస్తాయి, ఈ కొత్త పెన్షన్లు వస్తే మేలు జరుగుతుందనే ఉద్దేశంతో ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం యాభై ఏళ్ల పెన్షన్కు అప్లై చేసుకోవడానికి, అలాగే వృద్ధాప్య, అలానే ఒంటరి మహిళలు, వితంతువులు, చేనేతలు, మత్స్యకారులు ఇవన్నీ కేటగిరీల కింద పెన్షన్లు అన్నీ కూడా అప్లై చేసుకోవడానికి పెన్షన్దారులు అందరూ కూడా ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. మరి పోయిన సంవత్సరం డిసెంబర్లోనే సీఎం చంద్రబాబు నాయుడు గారు కొత్త పెన్షన్లకు అవకాశం కల్పిస్తామని చెప్పినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల, అలాగే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నిధుల కొరత ఉండటం వల్ల ఏంటంటే ఈ కొత్త పెన్షన్లను వాయిదా వేయడం జరిగింది. మరి ఈ కొత్త పెన్షన్లు వాయిదా వేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు కొంతమంది పెన్షన్లు ఎన్ని పెన్షన్లు మాత్రం కొన్ని పెన్షన్లు మాత్రం అవకాశం కల్పించారు. మరి వాళ్ళైతే ఈ నెల పదిహేనవ తారీఖు లోపు మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదిహేనవ తారీఖు లోపు ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఈ కొత్త పెన్షన్లు విడుదల చేస్తూ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి వెంటనే మీరు ఈ యొక్క ప్రూఫ్స్తో నేను చాలా వీడియోలో ఆల్రెడీ చెప్పాను, మరొకసారి గుర్తు చేసుకోండి. కేవలం నాలుగు రోజులు మాత్రమే ఉంది. నాలుగు రోజుల్లో మీరు గనక అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క కొత్త పెన్షన్లు అనేది ఏప్రిల్ నుంచి కూడా ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ కూడా తీసుకురావడం జరిగింది. మీరు ఫిబ్రవరిలో పెన్షన్ తీసుకోకుండా ఉన్నా, మార్చిలో తీసుకోకుండా ఉన్నా, ఇప్పుడు ఏప్రిల్లో పెన్షన్ తీసుకునే ముందు ఈ రెండు నెలల పెన్షన్ కూడా మీరు ఇస్తారు. కాబట్టి మీరు ఈ యొక్క వెసులుబాటు ఉంది మనకు ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ తీసుకునే వాళ్లకు ఈ యొక్క వెసులుబాటు అయితే కల్పించింది ఏపీ ప్రభుత్వం. మూడు నెలల పెన్షన్ ఒకేసారి తీసుకోవడానికి అవకాశం ఉంది. మరి ఈ పెన్షన్ రావాలన్నా లేకపోతే ప్రభుత్వం ప్రకటించినటువంటి సంక్షేమ పథకాలు రావాలన్నా కూడా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది కంపల్సరిగా చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మ్యాపింగ్ కంపల్సరీ అన్నమాట. ఈ మ్యాపింగ్లో మీరు నమోదై ఉండాలి అంటే మీ కుటుంబ సభ్యులంతా కూడా మ్యాపింగ్లో నమోదై ఉంటేనే మీకు ఈ యొక్క పథకాలు వస్తాయి, లేకపోతే ఈ యొక్క పథకాలు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి పెన్షన్లకు సంబంధించి కూడా కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలన్నా ఏమైనా కొత్త పథకాలు రావాలన్నా కూడా ఇది తప్పనిసరి చేసింది. జీవో నెంబర్ టూ అనేది తీసుకువచ్చి ఏపీ ప్రభుత్వం ఈ విధానాన్ని అయితే తీసుకురావటం జరిగింది. మరి ఈ కొత్త పెన్షన్ల కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటే కేవలం వీరికి మాత్రమే ఎందుకు అవకాశం కల్పించారు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఇట్లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారనమాట. ఎవరికి అవకాశం కల్పించారు అని చూసుకున్నట్లయితే ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉన్నారో ఈ జనవరి నెలలో కానీ ఫిబ్రవరి నెలలో కానీ ఇప్పుడు మార్చి నెలలో కానీ ఎవరైనా చనిపోయినటువంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్లకు వస్తున్నటువంటి పెన్షన్ను భార్యకు అయితే బదిలీ చేస్తున్నారు. చాలా సింపుల్గా ఇటువంటి వాళ్ళు అయితే భర్త చనిపోయి ఇబ్బందుల్లో ఉంటారు కాబట్టి ఆర్థికంగా చాలా నష్టపోయి ఉంటారు, వాళ్లకు ఆర్థికంగా ఇబ్బందిగా ఎదురవుతాయి. అటువంటి వారికి కనుక వెంటనే పెన్షన్ మంజూరు చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు వితంతు మహిళలందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ పెన్షన్ అయితే తీసుకురావటం జరిగింది. ఈ స్పోర్ట్స్ పెన్షన్ తీసుకొచ్చారు. మరి సో ఈ సమయం అయితే లేదు మనకైతే, ఇంకా నాలుగు రోజులు మాత్రమే ఉంది అవకాశం అయితే. దయచేసి మీ భర్త డెత్ సర్టిఫికెట్తో మీ యొక్క ఆధార్ కార్డుతో నేరుగా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వెల్ఫేర్ సెక్రటరీ కానీ అతన్ని కలిసి మీరు పెన్షన్కు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే పెన్షన్లకు దరఖాస్తు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క ఈ నెల పదిహేనవ తారీఖు లోపు దీన్ని అప్లై చేసుకుంటే మీకు ప్రతి నెల కూడా పెన్షన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, సమయం అయితే లేదు, కేవలం నాలుగు రోజులు మాత్రమే ఉంది. నేను అంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను, అదొకసారి గుర్తు చేస్తున్నాను. ప్రతి ఒక్క మహిళ కూడా ఏం చేస్తారంటే ఈ మూడు నెలల్లో చనిపోయిన భర్త వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు మాత్రమే గుర్తుపెట్టుకోవాలి. జనవరి నెలలో అంతకన్నా ముందు గనక చనిపోతే మీకు పెన్షన్ మాత్రం ఇవ్వరు.
ఇది కూడా ఎందుకు అంటే ఇప్పుడు ఇస్తున్నారు. మనకి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చింది, అది ఎమ్మెల్సీ ఎలక్షన్ మొత్తం కూడా అయిపోయింది కాబట్టి అప్పుడు అవకాశం లేదు. ఇప్పుడైతే అవకాశం ఇచ్చారు కాబట్టి మనకు జనవరి, ఫిబ్రవరి, మార్చి ఒకటో తారీఖు నుంచి ఎవరైతే ఈ రోజు వరకు కూడా ఎవరైనా చనిపోయిన భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, మీ భర్త డెత్ సర్టిఫికేట్ తీసుకొని మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకొని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ నెల పదిహేనవ తారీఖు లోపు మీరు అప్లై చేసుకుంటే మీరు అప్లై చేసుకుంటే మీకైతే పెన్షన్ నాలుగు వేల రూపాయలు అయితే మీకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీరు పెన్షన్ అయితే తీసుకోండి. ఈ పెన్షన్కి ముందుగా అప్లై చేసుకోండి. మీకు ఏప్రిల్ నుంచి పెన్షన్ అయితే రావటం జరుగుతుంది. అలాగే మిగిలినటువంటి పెన్షన్లకు కూడా అవకాశం కల్పిస్తానని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెబుతున్నారు. ఇక మిగిలినటువంటి పెన్షన్లకు త్వరలోనే ఆదేశాలు జారీ చేసి మరి ఈ నెలలో రెండో క్యాబినెట్ మీటింగ్ ఉంది కాబట్టి ఈ రెండో క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకొని కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని కూడా ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి కాబట్టి ఏం చేస్తారంటే రెడీగా ఉండండి. మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డు, విద్యార్థులైతే బ్యాంక్ అకౌంటు, అలాగే కరెంటు బిల్లు ఇవన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. సిద్ధంగా పెట్టుకొని మీరు పెన్షన్ కనుక అప్లై చేసుకుంటే మీకు వెంటనే కూడా పెన్షన్ అయితే మంజూరు చేస్తామని చెప్తుంది. మనకు బడ్జెట్లో కూడా ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లకు సంబంధించి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు కూడా కేటాయించడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి అత్యధిక ప్రాధాన్యత పెన్షన్లకే ఉంటుంది. ప్రతి నెల కూడా కొన్ని లక్షల మందికి పెన్షన్లు అయితే మంజూరు చేస్తున్నారు. ఇక అలాగే మనకు పెన్షన్ తనిఖీ అనేది కూడా జరుగుతూ ఉంది. మరి ఈ పెన్షన్ తనిఖీలో భాగంగా ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ పెన్షన్ అనేది తనిఖీ చేయించుకోవాలి. మీరు తనిఖీ చేయించుకొని మీకు వికలాంగత్వం ఉందని నిరూపించుకుంటేనే మీకు ఈ యొక్క పెన్షన్ అనేది వస్తుంది ఏప్రిల్ నుంచి. లేకపోతే పెన్షన్ వచ్చే అవకాశం లేదు. ఖచ్చితంగా మీకు నోటీసులు వచ్చాక ఈ పెన్షన్ అనేది ఎనిమిదో తారీఖు వరకు కూడా తనిఖీ ఆగిపోయింది. మళ్ళీ కూడా మరి నిన్న మొన్నటి నుండి నిన్నటి నుంచి అయితే మనకైతే వెరిఫికేషన్ అనేది ప్రారంభమైంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా నోటీసులు తీసుకొని ఈ నోటీసులు ఇచ్చిన దాని ప్రకారంగా మీరు వికలాంగుల పెన్షన్ అనేది తనిఖీ చేయించుకోండి. తనిఖీ చేయించుకుంటేనే మీకు పెన్షన్ అయితే వస్తుంది, లేకపోతే పెన్షన్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి కొత్త పెన్షన్లకు అవకాశం ఇచ్చారు. నేను ఏదైతే చెప్పానో ఆ కేటగిరీ వాళ్ళందరూ కూడా పెన్షన్ అప్లై చేసుకోండి. మీకు ఏప్రిల్ నుంచి పెన్షన్ వస్తుంది. ఇది పెన్షన్లకు సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.